పెండింగ్ బిల్లులు. గత కొన్నేళ్లుగా సర్పంచులు ఊరి అభివృద్ధి కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టారు. రోడ్లు, లైట్లు, డ్రైనేజీలు వేశారు. కానీ ప్రభుత్వం నుంచి రావాల్సిన బిల్లులు ఏళ్ల తరబడి పెండింగ్లోనే ఉన్నాయి. లక్షల్లో పెట్టుబడి పెట్టి తిరిగి రాక సర్పంచులు నరకం చూస్తున్నారు. రెండవది అప్పుల బాధ. బిల్లులు వస్తాయని నమ్మి బయట అధిక వడ్డీలకు అప్పులు తెచ్చారు. ఇప్పుడు ఆ అప్పులు తీర్చలేక, అసలు కట్టలేక వడ్డీలు పెరిగిపోయి చాలామంది సర్పంచులు తమ పొలాలు, ఇళ్ళు, బంగారం అమ్ముకుంటున్నారు. ఒక చిన్న సలహా, మీ దగ్గర ఆర్థికంగా గట్టి బలం ఉంటే తప్ప ఈ పోటీకి వెళ్ళకండి. కేవలం రాజకీయాల మీద మోజుతో వెళ్తే ఆస్తులు కరిగించుకుని అప్పుల పాలయ్యే ప్రమాదం ఉంది. ఒక్కసారి ఆలోచించండి. మీ అభిప్రాయం ఏంటి? సర్పంచ్ వ్యవస్థ మారాలా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి.